హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్ని. ఎందుకంటే నేను కొత్తగా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఏదో మొబైల్ ద్వారానే చేసుకుంటూ ఉన్నాను, స్టాండ్ లేకుండా. కానీ చూసారా, మా బావ గిఫ్ట్ ఇచ్చింది ఇది. మా బావ ఎవరు తెలుసా? మా భార్య వాళ్ళ అన్నయ్య స్వామి. అయితే ఇక యూట్యూబ్ తీయడానికి ఇబ్బంది అవుతుంది, నీకు ఒకటి కొత్త గిఫ్ట్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. అందుకే ఇది కొనిచ్చిండు. ఇది కాస్ట్ వచ్చేసి థౌజండ్ పైన ఉంటుంది. ఇది నేను చూ ఇది చూపెడతాను, చూద్దాం. నేను కూడా ఇంతవరకు చూడలేదు, ఇప్పలేదు, ఇప్పుతున్నా చూడండి. చూడండి, సర్ప్రైజ్ లైట్ అసలు బాగుంది. ఇది వచ్చేసి రింగ్ ఫాల్ లైట్ అండి. ఇది fill light and beauty face అండి. ఎందుకంటే మనకు లైటు ఫోకస్ అంత అంత పడనప్పుడు ఇది లైటు మనకి ఏం చేస్తుందంటే లైట్ని మంచి మంచి డార్క్ చేసేస్తుంది. నైట్ ఫోర్ ఎక్స్ట్రీమ్ అండి. మల్టిపుల్ కలర్ టెంపరేచర్ కూడా ఉంటుంది. మల్టిపుల్ కలర్స్ వస్తాయండి ఇందులో. చెప్తాను ఎట్లా వస్తాయో అని చెప్పేసి. ఇది కార్డ్ అండి, warranty card. Yahoo stand. Wow, super ఉన్నది, సూపర్ ఉందండి. చూసారా, చాలా బాగుందండి. Thanks బావా. చూద్దాం ఇది వర్క్ ఎట్లా చేస్తుందో చెప్తాను.
నిలబడన్నా
ఉమ్.
ఇట్లా ఎట్లా అంటే అట్లా మనం మూవ్ చేసుకోవచ్చు అండి, కిందికి పైకి. చూడండి ఇట్లా ఎట్లా అంటే అట్లా మూవ్ చేసుకోవచ్చు. చూసారా ఎట్లా చూసారా ఎంత పైకి వచ్చేసింది ఇట్లా. తర్వాత ఇది టైట్ చేయాలండి. ఇది లైట్ అండి, చూసారా? ఇదే multiple multi multi multiple colours multiple colours అండి ఇది. ఇట్లా ఫిక్స్ చేయాలి. ఇట్లా విడివిడిగా వస్తాయండి పార్ట్స్. వచ్చేసినాక
ఉమ్.
Three sixty angle three sixty degrees angle అటు ఇటు తిరుగుతూ ఉంటుందండి. ఎటు తిప్పుకోవాలంటే అటు తిప్పుకోవచ్చండి. దీన్ని టైట్లో టైట్ చేసేసుకొని తర్వాత ఇప్పుడు కొంచెం లూజ్ చేసుకొని టైట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇది ఉంది కదా, వన్ మినిట్ కానీ అంతే. సెకండ్ అయిందా?
ఉమ్.